మీ ప్రాంతంలో ధాన్యం నూర్పు ఏ విధంగా చేస్తారు? అలాగే ఇదేంటో మీకు తెలుసా? కొత్త విత్తనం ఇంటికి తీసుకొచ్చేటప్పుడు ఇల్లుని ఈ విధంగా మీరు అలుకుతారా? అందరికీ హాయ్ అండి. ఈ రోజైతే సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. ప్రస్తుతానికైతే ధాన్యం కోతలు కంప్లీట్ చేసాము. ఇప్పుడైతే ధాన్యం కట్టల్ని మోస్తున్నాము. యాక్చువల్గా మేము అడవి తాడులతో గానీ లేదంటే ఈత తాడులతో గానీ మోస్తాము. కానీ మాకైతే పొలాలు చాలా తక్కువనే, అందుకనే మేమైతే ఈ విధంగా చీరలతో అయితే మోస్తున్నాము. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, వీలైతే కామెంట్ చేయండి. అలాగే ఏ విధంగా మా ప్రాంతంలో నూర్పు చేస్తారు అన్నదైతే ఈ వీడియోలో కంప్లీట్గా చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ధాన్యం అయితే కట్టలు కట్టిన తర్వాత మోసుకుని వస్తున్నాము. ఊరి దాకా తీసుకురావాలి. సట్లయితే ఎక్కడ కూడా ఖాళీ లేవు, అందరు నూర్పులు చేస్తున్నారు. అందుకనే మేమైతే ఊర్లోనే తీసుకొచ్చేస్తున్నాము ధాన్యం కట్టలనైతే. అలాగే మేము ధాన్యంని ఊర్లో నూర్చడం ద్వారా అయితే మాకు చాలా చాలా ఉపయోగం అనమాట. ఎందుకంటే గడ్డినైతే ఆవుల కోసం పెడతాం కదా, అది మోసుకోవడానికి ఇబ్బంది లేకుండా ఉంటది. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇప్పుడైతే నేను మరుసటి రోజు ఉన్నాను. టైం అయితే చూడండి, చలి తీవ్రత ఎక్కువ ఉండడం వల్ల పొద్దునే మంటలు అయితే పెట్టుకొని కాగుతున్నారు. అలాగే ఇంట్లో ఉన్న గదులను కూడా క్లీన్ చేసుకుంటున్నారు వంటలు చేయడానికి అయితే. నేను మా అన్న దగ్గరికి వెళ్ళిన తర్వాత మేము పెట్టిన ధాన్యం ఉన్న చోటకైతే బయలుదేరాము. ధాన్యం నూర్చడానికి అయితే తార్బాన్ పార్చుకున్నాము. ఇదేంటో చూస్తున్నారు కదా, మీకేమైనా తెలుసా? దీనైతే మేము కోటికార అని పిలుస్తాము. అలాగే మీ ప్రాంతంలో మీ భాషతో ఏమని పిలుస్తారో కామెంట్ చేయండి. అన్య అయితే ధాన్యం కుప్పని తార్బాన్లో సర్దుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు తొక్కించాలి. ఆ సర్దింది కూడా కొంచెం బాగా చేసుకోవాలి. అది ముద్దల్లా పడిపోయి ఉంటే మాత్రం అది నలగదు తొందరగా. ధాన్యం కుప్పని సర్దిన తర్వాత అయితే ఆవుల్ని తీసుకొస్తున్నాము. ఆవులు కూడా పక్కనే ఉన్నాయి. ఈ ఆవులు అయితే మా మాయ వాళ్ళది. ఆవుల్ని ధాన్యం పైన తొక్కించడానికి ఎక్కించినప్పుడు అయితే అక్కడ ఉన్న ధాన్యాన్ని తీసుకుని చూడండి ఏ విధంగా చేస్తారు అన్య. ఆ విధంగా చేయడం వల్ల, ఈ విధంగా ఆవు తోక దగ్గర రాయడం వల్ల తొందరగా నూర్పు అనేది కంప్లీట్ అవుతుంది. అలాగే తొందరగా ధాన్యం అనేది రాలుతుంది అని అయితే నమ్ముతారు. తొక్కించేటప్పుడు ధాన్యం గడ్డి అయితే పక్కకు వచ్చినప్పుడు మళ్ళీ దాన్ని అయితే కోటికర్రతో లోపలికి తోస్తా ఉండాలి. అలాగే లోపల వైపు వెళ్ళి కూడా అలా కలుపుతూ ఉండాలి. అలా కలుపుతూ ఉంటే లోపలిది కూడా ఒకేసారి నలిగిపోవడానికి అవకాశం ఉంటది. కాబట్టి గడ్డిని తీసి పడేసే ముందు అయితే చిన్నది ఆ చుట్టారా తిరిగి గడ్డిని తీసుకోవాలి. ఆ గడ్డిని ఒక దగ్గర కుక్కి పెట్టాలి, దేంట్లో ఒక దగ్గర. అలా పెట్టడం వల్ల మాకైతే ఎక్కువ ధాన్యం అనేది దిగుబడి వస్తుంది అని అయితే నమ్ముతారు. అలాగే చూడండి, ఆవులైతే తిరగకుండా చాలా ఇబ్బందినే పెట్టింది. సో ఎలాగోలా బయటకు తీసేసి ధాన్యం నుంచి గడ్డిని అయితే వేరు చేసి కొంచెం దులిపి అయితే పడేస్తున్నాము. అలాగే ఇది పై పై భాగానది మాత్రమే, ఇంకా లోపల ఉన్నదైతే మళ్ళీ బాగా మొత్తం కలిపేసి మళ్ళీ పక్కన ఉన్న ధాన్యాన్ని లోపల మళ్ళీ తుడుచుకోవాలి. అలా తుడుచుకున్న తర్వాత అయితే మళ్ళీ ఆవుల్ని తొక్కించాలి. మాకైతే ధాన్యం తక్కువ కాబట్టి రెండోసారి తొక్కించడంతోనే కంప్లీట్ అయిపోయింది. ఆ గడ్డిని అయితే వేరు చేస్తున్నాము ధాన్యం నుంచి. గడ్డిని అయితే కంప్లీట్గా తీసి పడేసిన తర్వాత మళ్ళీ చేతులతో తర్వాత కోటికర్రతో కలుపుతూ చూడాలి ఇంకొంచెం ఉంటదని. అలాగే మా ప్రాంతంలో అయితే ఏదైనా కొత్త పంట ఇంటికి తీసుకొచ్చేటప్పుడు అయితే ఇల్లునైతే శుభ్రంగా అలకడం అనేది అది ఒక పూర్వపు రోజుల నుంచి వస్తున్న ఆచారం అని కూడా చెప్పొచ్చు. ఇల్లు అలకడానికి కూడా ఆవు పేడ అలాగే పుట్టమన్నునైతే ఉపయోగిస్తారు. ధాన్యం ఆరబెట్టి అయితే ఇంట్లోకి భోజనాలకి వెళ్ళాము. ఆరిన తర్వాత అయితే గాలి ఎగిరించడానికి, అలా ఆరకుండా గాలికి ఎత్తితే ధూళి అనేది వెళ్ళదు, అలాగే ఉండిపోద్ది. అలా కొంతసేపు ఉంచి అయితే గాలికి ఎగిరిస్తున్నాము.
ధాన్యం కానీ, సోలు కానీ, సామలు కానీ గాలికి ఎత్తినప్పుడు అయితే గాలి అలా వస్తూనే ఉండాలి. గాలి రాకపోతే చాలా చాలా ఇబ్బంది పడతాము. ఎంత తక్కువైనా చాలా లేట్ కూడా అవుతుంది. గాలి రాకపోతే ధూళి అనేది వెళ్ళదు కాబట్టి. మొత్తానికి గాలి అయితే చాలా చాలా ఎక్కువనే ఇబ్బంది పెట్టింది. అందుకనే మేమైతే చేటలతో సెరిగేసాము. అదైతే ఇంటికి తీసుకెళ్లకుండా మా అన్నయ్య వాళ్ళు మేమైతే ఇక్కడే పని చేసుకున్నాము. ఫ్రెండ్స్, వీడియో అయితే ఇదే అనమాట. వీడియో నచ్చింటే ఒక లైక్ చేయండి, వీలైతే కామెంట్ చేయండి. ఇటువంటి ట్రైబల్ కంటెంట్ వీడియోస్ మరిన్ని కావాలంటే నా ఛానల్ పేజీని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే మీరు గనక నా వీడియోని మొదటిసారి చూస్తుంటే ఛానల్ పేజీని విజిట్ చేయండి. నా ఛానల్లో వీడియోస్ నచ్చితే మీరైతే తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.